హలో అందరికీ, ఈరోజు నేను మీకు ఈ వీడియోలో నేను ఇంట్లోనే నా దగ్గర ఉన్న పాత గాజులతోటి మంచి డిజైనర్ thread bangles ఎలా చేసుకుంటున్నానో చూపిస్తాను. అందుకు ఫస్ట్గా నేను థ్రెడ్స్ కొన్నానండి, అంటే దారం కొనేసాను. ఆ తర్వాత కొన్ని కుందన్స్ కొన్నాను. ఇవి చాలా తక్కువలో వచ్చేస్తాయి, ten rupees, five rupees, twenty rupees చొప్పున అలా తీసుకోవచ్చు. మనకి కావాల్సినన్ని వెరైటీస్ నాకు అక్కడ ఎన్ని అవైలబుల్ ఉంటే అన్నీ తీసేసుకున్నా. కలర్స్ వేరే వేరే కలర్స్లో అనమాట. సో థ్రెడ్స్ కూడా అలానే డిఫరెంట్ కలర్స్లో తీసుకున్నాను. తర్వాత ఈ ఫ్యాబ్రిక్ గ్లూ ఒకటి తీసుకున్నాను, ఇంకొకటి హార్డ్ గ్లూ తీసుకున్నాను. ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి అని అంటే, హార్డ్ గ్లూ వచ్చేసి గట్టిగా ఉంటుంది, కుందన్స్ స్టిచ్ చేసుకున్నా కూడా అవి మనకి తర్వాత ఫ్యూచర్లో పోవు, అంత స్టిఫ్గా ఉంటుంది. ఇవి మనము డ్రెస్సెస్ మీద కూడా కుందన్స్ని ఏమైనా డిజైనరీస్ ఏమైనా చేసుకుంటున్నప్పుడు ఈ హార్డ్ గ్లూయే యూజ్ చేయాలన్నమాట. ఫ్యాబ్రిక్ గ్లూ వచ్చేసి ఎందుకనంటే థ్రెడ్స్ అతికించుకోవడానికి. సో చాలా ఈజీగా ఉంటుంది చేసుకోవడం కూడా. అందుకు ఫస్ట్ నేనైతే ఒక థ్రెడ్ తీసుకున్నాను పింక్ కలర్ది, మీకు చూపించడం కోసమని చాలా తక్కువ క్వాంటిటీలో ఫస్ట్ నేను ఇనిషియల్గా చూపిస్తున్నాను, ఎందుకంటే బిగినర్స్కి చాలా కష్టం అవుతుంది. నేను అలాగా త్రీ బ్యాంగిల్స్ పాడు చేశాను కాబట్టి నేను నా సొంతంగా నేర్చుకుంటున్న క్రమంలో, అందుకని నేను ఈ విధంగా తాడుని చుట్టుకొని ఒక మందంగా సరిపోయేంత లెంత్లో మనం తాడు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలా కట్ చేసుకుని చూడండి, అంత ఒకే మాదిరిగా ఉండాలన్నమాట. అంటే ఎడ్జ్లో ఒకటి పైకి కిందికి అలా ఉండకూడదు. తర్వాత ఒక బ్యాంగిల్ తీసుకోండి. బ్యాంగిల్ తీసుకొని ఏదైతే ఫ్యాబ్రిక్ గ్లూ అని చెప్పానో ఫెవికాల్ లాగా అనమాట అది, ఇంకా మనకి అది నేను ఎడ్జ్లో అతికించేసి కొంచెం ఫ్యాబ్రిక్ గ్లూ వేసేసి ఆ తర్వాత ఏదైతే నేను థ్రెడ్ కట్ చేసి పెట్టుకున్నానో అదంతా స్టిచ్ చేసుకొని రొటేట్ చేసుకుంటూ రావడమే అనమాట. అంటే తిప్పుకుంటూ రావాలి. మీరు వెంటనే తిప్పడం స్టార్ట్ చేస్తే మేబీ అలవాటు లేక కొంచెం మనకి ఫ్లో అనేది పోతుందన్నమాట, దారం ఊడేసి వస్తుంది. ఒక వన్ మినిట్ అలా అతికించేసి పక్కన పెడితే అది వెంటనే స్టిక్ అయిపోతుంది. ఆ తర్వాత మీరు ఫాస్ట్ ఫాస్ట్గా చుట్లు స్టార్ట్ చేసేయచ్చు అనమాట. నేను కొంచెం థ్రెడ్ తోటి చేస్తున్నా, ఎందుకంటే మీకు స్టార్టింగ్లో చూపించడానికని, అంటే ఎంత ఈజీగా తిప్పుకోగలుగుతాం మనము అని. మీరైనా కూడా ఫస్ట్ టైం చేస్తే మాత్రం కొంచెం థ్రెడ్ తోటే చెయ్యండి, ఎందుకంటే థ్రెడ్ అనేది వేస్ట్ అవ్వకూడదు కాబట్టి. తర్వాత మొత్తం చుట్టూ అయిపోయాక మళ్ళీ కొంచెం గ్లూ తీసుకొని మళ్ళీ యాజ్ యూజువల్ థ్రెడ్ తోటి ఎండ్ చేసేసాను అనమాట. మిగిలింది మనం సీజర్ తోటి కత్తిరించేసేరేమన్నమాట. ఒక వన్ టూ మినిట్స్లోనే, వన్ టూ మినిట్స్ కూడా చాలా ఎక్కువ టైం, విత్ ఇన్ సెకండ్స్లో ఇది వెంటనే డ్రై అయిపోతుంది. తర్వాత సేమ్ మళ్ళీ థ్రెడ్ని అలానే చుట్టుకొని మనం ఇగో ఈ విధంగా నేను చాలా పెద్ద థ్రెడ్ లెంత్ తీసుకున్నాను. ఆ తర్వాత గ్లూ అతికించేసి యథాప్రకారంగా తిప్పుకుంటూ వచ్చేసాను. ఈ విధంగా మనకి సింగిల్ బ్యాంగిల్స్లో అయితే ఒక్కొక్క బ్యాంగిల్ తోటి డబల్ అంటే మనకి గోట్ల లాగా పెద్దగా కావాలి అనుకుంటే ఒక ఫోర్ టు ఫైవ్ బ్యాంగిల్స్ మనము స్టిచ్ చేసేసుకుని గ్లూ తోటి థ్రెడ్ చుట్టుకుంటూ రావడమే అనమాట. అప్పుడు అదొక పెద్ద బ్యాంగిల్ అవుతుంది. ఇలాగ సైడ్ బ్యాంగిల్స్ చాలా రకాలు మనం తయారు చేసుకోవచ్చు అనమాట. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒక్కటి ఉంది, ఏంటి అని అంటే మీరు నార్మల్ మట్టి గాజులు టూ ఫోర్ సైజ్ వేస్తున్నారు అనుకోండి, థ్రెడ్ బ్యాంగిల్స్కి మాత్రం టూ ఫోర్ తీసుకోకండి. మీరు టూ సిక్స్ ప్రిఫర్ చేస్తే చాలా బెటర్. ఎందుకంటే మనం థ్రెడ్ చుట్టే క్రమంలో బ్యాంగిల్ సైజ్ అనేది తగ్గిపోతుంది. మీ సైజ్ ఆల్రెడీ టూ ఫోర్ ఉండి మీరు థ్రెడ్ చుట్టేసి తర్వాత వేసుకుంటున్నప్పుడు అది మీకు సరిపోదు, టైట్ అయిపోవచ్చు, లేకపోతే లోపల ఉన్న మట్టి గాజు అనేది విరిగిపోవచ్చు అనమాట. అలా ప్రాబ్లం ఉండకుండా ఉండాలి అని అంటే గాజు సింపుల్గా వేసుకుని సింపుల్గా తీసేలాగా ఉండాలి. సో అందుకోసమని నేను టూ ఫోర్ అయితే మీరు టూ సిక్స్ గాజు తీసుకొని మీరు థ్రెడ్ థ్రెడ్ తోటి గాజుని తయారు చేసుకోండి. మీరు చూడొచ్చు, ఈ విధంగా నేను రెండు కలర్స్ ప్రిఫర్ చేశాను. ఇక్కడ గ్రీన్ అండ్ పింక్ తోటి నేను చుట్టేసుకున్నాను. ఇప్పుడు నేను వీటి మీద పెద్ద గోట్ అంటే ఒక ఒక నాలుగైదు బ్యాంగిల్స్ తోటి పెద్ద బ్యాంగిల్ ప్రిపేర్ చేస్తాను చూడండి. దీనికి నేను గోల్డ్ బ్యా గోల్డ్ థ్రెడ్ తీసుకున్నాను. నేను యాక్చువల్గా ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ తయారు చేసేది మా అత్తయ్య కోసం, తనకి సర్ప్రైజ్ చేద్దామని. తను చాలా ఇష్టపడతారు గాజులు వేసుకోవడం. సో తన దగ్గర అన్ని మట్టి గాజులు ఉన్నాయి కదా, ఇలా ఒకసారి ట్రై చేద్దామని నేను థ్రెడ్ ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. నేను ఈ థ్రెడ్ వచ్చేసి షాప్లో తీసుకున్నానండి. మనకి ఇవి ఆన్లైన్ స్టోర్స్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. కాకపోతే ఆన్లైన్లో తీసుకోవడం కంటే కూడా షాప్కి వెళ్ళి తీసుకోవడమే బెస్ట్ అని నా ఒపీనియన్. ఎందుకంటే బల్క్లో తీసుకుంటాం కాబట్టి మనము బేరం ఆడచ్చు. నాకైతే ఒక్కొక్క థ్రెడ్ ఫిఫ్టీన్ రూపీస్ చొప్పున వచ్చింది. అలా నేను ట్వంటీ తీసుకున్నాను.
సో ఫైనల్గా అయితే ఇలాగ నేను మొత్తం థ్రెడ్ చుట్టేసుకున్నాను చూడండి, ఒక గోటులాగా వచ్చింది కదా. ఆ తర్వాత నేను ఈ హార్డ్ గ్లూ తీసుకొని సో కొంచెం హార్డ్ గ్లూ అతికిచ్చేసి దాని మీద నాకు నచ్చిన డిజైన్స్ కుందన్తోటి నేను ఫామ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఒక ఫ్లవర్ లాగా చేస్తున్నాను. మనకి మార్కెట్లో ముందుగా చెప్పినట్టుగా చాలా వెరైటీస్ ఆఫ్ కుందన్స్ ఉంటాయి. మీరు మంచిగా చూసి మీకు నచ్చిన డిజైన్స్ ఎలా చేయాలనుకుంటున్నారో ప్లాన్ చేసుకొని అలా కుందన్స్ తీసుకోండి, వేస్ట్ అయితే చేసుకోకండి. తర్వాత నేను ఇట్లా గ్రీన్ కలర్ తోటే మొత్తం ఫ్లవర్ లాగా చేసేసి మిడిల్ ఇంకొంచెం హార్డ్ గ్లూ వేసి ఒక వైట్ కలర్ కుందన్ పెట్టేశాను. సో ఇప్పుడు ఒక మంచి ఫ్లవర్ ఫామ్ అయిపోయింది. ఇంకెక్కువ హడావిడి లేకుండా నేను బ్యాంగిల్ మొత్తం ఇదే ఫ్లవర్స్ ఇద్దామని మొత్తం ఫ్లవర్ లాగా ఇచ్చేసాను అనమాట. సో ఫైనల్ గా చూడండి అవుట్పుట్ ఇలా ఉంది. ఇది ఒక్కటి వేసుకున్నా బాగుంటుంది, కాదు అని పక్కన మనము వేరే బ్యాంగిల్స్ ని కూడా తయారు చేసేసుకుని వేసుకోవచ్చు. అలాగా నేను కొన్ని సింగిల్ సింగిల్ బ్యాంగిల్స్ తయారు చేశాను చూడండి. వీటికి ఏం పెద్ద డిజైన్ లేదు, చాలా సింపుల్ గా అక్కడక్కడ అక్కడక్కడ ఒక్కొక్క స్టోన్ అతికిస్తూ వచ్చాను. చాలా బాగుంది కదా. మీకు నచ్చితే డెఫినెట్ గా లైక్ చేయండి. Thank you so much అండి వాచ్ చేసినందుకు ఇంతసేపు. మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను ఈ video. Bye bye, take care.